హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మంచి రెసిపీతో నాన్ వెజ్తో వచ్చాను. నాన్ వెజ్తో వస్తానని చెప్పాను కదా, రెండు చూపిస్తాను, ఓకేనమ్మా. ఇగో మేకపోతు కాళ్ళు. ఇవి కాళ్ళు అంటే ముసలోళ్ళకి గట్ట కాళ్ళు ఆగడానికి గట్ట ఇబ్బంది లేకుండా చక్కగా బాగుంటుంది, సూపులాగా ఉంటుంది అన్నమాట. ఇది కాళ్ళు పులుసు పెడుతున్నాను, ఓకేనమ్మా. ఇదిగో కాళ్ళు ఇవి ముందు బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని ఒక ఐదు ఈజీలు చేసుకుని కుక్కర్లో అప్పుడు అది పక్కన పెట్టుకోవాలి. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఏమ్మా పసుపు, కారం, గరం మసాలా, కొత్తిమీర, ధనియాల పౌడరు, ఉప్పు. ఇది చింతపండు గుజ్జు, ఓకేనమ్మా. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఫ్లేవర్కి కొంచెం మామిడికాయ, ఫ్లేవర్కి మనం కొద్దిగా మామిడికాయ ముక్కలు వేసుకుంటాం అన్నమాట. ఇది జీడిపప్పు పేస్ట్, కొబ్బరి, జీడిపప్పు, ఏమ్మా కొద్దిగా పచ్చిపప్పు, ఇది పేస్ట్ అన్నమాట, ఓకేనమ్మా. చూపిద్దాం మామిడికాయ ముక్కలు మొన్న మీకు కోసి చూపించాను. ఇగో ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అన్నమాట. మనకు ఉపయోగించుకోవడానికి కొద్ది కొద్దిగా తీసుకోవడానికి ఇగో ఇప్పుడు ఫ్రిడ్జ్లో తీసి పక్కన పెట్టాను, ఓకేనమ్మా. ఇదిగో స్టవ్ అంటించుకుందాం రండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను చక్కగా. అదిగోరా, ఓకేనా. ఇగో అన్నీ ఉజ్జాయింపే, మనమేమో ఎక్కువగా వేసేసేది ఉండదు. కాళ్ళు పులుసు చాలా బాగుంటుంది. చపాతీలో తింటారు, ఇడ్లీలో తింటారు, దోశల్లో తింటారు, రైస్లో తింటారు. ఒక్కొక్కళ్ళు అయితే ఉత్తినే తినేస్తారు. కాళ్ళు పులుసు అంత బాగుంటుంది అన్నమాట. మేక కాళ్ళలోది. ఇగో మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఓకేనమ్మా. ఆల్రెడీ ఇగో మనం ఇది ఐదు కోతలు వేయించాను. ఇవి మూడు కాళ్ళు అమ్మా. మూడు కాళ్ళు బజార్లో ఒకటి కావాల్సిన ఇస్తారు, రెండు కావాల్సిన ఇస్తారు. కాడు కాలు వచ్చి నూట యాభై రూపాయలు అంట. ఏమో ఇవాళ తెప్పించారన్నమాట. బుధవారం కదా, బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుందని చెప్పి. చాలా బాగుంటుంది కాళ్ళు పులుసు. సిటీలో పాయా అని చెప్పి అమ్ముతారన్నమాట. అది అది కూడా మూలికలకి అది పనిచేస్తుందని చెప్తారు. ఇది కూడా ఏముండదురా, మీకు అర్థమయ్యేలాగా సింపుల్గా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతైనా ఒక స్పూన్. అది ఓకేనమ్మా. అది ఇప్పుడు లైన్ పెట్టి వేసుకుంటూ వెళ్ళిపోతామే. ఇదిగో పసుపు, కారం రెండు స్పూన్లే, కొత్త కారం కదా. అదిగో ధనియాల పౌడర్. మనం కూర కారంలో అన్నీ వేసుకున్నప్పటికీ ధనియాల పౌడర్ వేయాలి. కాళ్ళకి మట్టి గరం మసాలా వేసుకోవాలి మనం పులుపు వేసుకున్నప్పుడు. ఇదిగో గరం మసాలా. ఓకేనమ్మా. ఇదిగో ఉప్పు, కొట్టినప్పు ఒక స్పూన్లే. అదిగో కొత్తిమీర. మనం ఆల్రెడీ బాయిల్ చేసేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా మన ప్రాసెస్ ఇక్కడ ముందు అయిపోతుందన్నమాట. లేకపోతే ఉల్లిపాయ వేగిన తర్వాత వేసుకోవాలి. ఎప్పుడు కూడా నాన్ వెజ్. మళ్ళీ పీతలు చూపిస్తాను మీకు. పీతల పులుసు చూపిస్తా, ఫ్రై చూపిస్తా, ఇక్కడ చూపిస్తా. చూడమ్మా, క్షణం ఎంతసేపు పడుతుందో. ఓకేనా. ఇదిగో నాకు గ్రేవ్ ఉంటుందని చెప్పాను కదా, అదిగో ఎక్కువ కాదు, అలాగా సౌరుస్తుంది. ఎందుకంటే కాళ్ళలో చింతకాడ వేయాలి, వేస్తేనే దాని రుచి. ఇప్పుడు మూడు కూతలు వేసిన తర్వాత జీడిపప్పు పేస్ట్ వేస్తాను, లేకపోతే అడుగంటేస్తుంది అన్నమాట. అంటే అడుగంటేసి మాడుకొని పోతుంది. ఇదిగో పోసేస్తున్నాను. అదిగో చూసమ్మా, అదిగో చాలా సింపుల్గా తయారైపోతుంది అన్నమాట. రైస్లో వేసుకోవచ్చు, దోశల్లో తినొచ్చు, చాలా ఇష్టపడతారు కాళ్ళు కూర. ఎప్పుడు కూడా ఇది కుక్కర్లోనే వండుకోవాలమ్మా, మనకి ఇంకా డౌట్ ఉండదు. ఓకేనా. గుమ్మగుమ్మలు అదిగో అంతే. ఇవన్నీ వేస్తాం కదా, మూడు విజిల్స్ వేస్తాను. ఆల్రెడీ మూడు వేయించేసాను, ఇప్పుడు మూడు వేయింది అనమాట. ఇంకేమీ ఎక్కలేదు ఇందులో.
అమ్మ ఇదిగో మూడు కూతలు, మూడు విజిల్స్, ఆల్రెడీ మూడు విజిల్స్ బాయిల్ అయిపోయింది. ఓకేనమ్మా. ఇప్పుడు ఇందులో ఏమేస్తానో చూడండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ ఇవన్నీ కామనే. ఉప్పు నేను ఏమేస్తానో చూడాలి మీరు, అప్పుడు దాని రుచి ఏంటన్నది అందుకుంటుంది. ఓకేనా? వేస్తున్నానా? ఇదిగో ఈ మామిడికాయ ఫ్లేవర్ రావడానికి నేను ఆల్రెడీ చింతపండు గుజ్జు చేసా. అవి అయ్యే ముక్కలు కోసుకుని ఉంచుకోండి, కానీ సమ్మర్ కదా, అస్సలు ఏది విడిచిపెట్టొద్దు. శుభ్రంగా చక్కగా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి. ఓకేనమ్మా? ఇదిగో ఇదేం తెలుసా, ఆ గ్రేవీలో నీళ్ళు వచ్చినాయి కదా, అవి మాట. ఇదిగో పాడు చేయకుండా కొంచెం ఇది పులుసులాగే ఉండాలి, బాగా దగ్గరగా ఉండకూడదు. కాళ్ళు పులుసు అంటే ఇదిగో ఒక స్పూన్ పులుసులాగే ఉండాలి. ఓకేనమ్మా? అదిగంతే, ఎంత సింపుల్గా అయిపోయింది చూడు. కొత్తిమీర కూడా వేసేసాను, అన్నీ వేసా. ఇప్పుడు మూత పెట్టి ఒక ఉడుకు ఉడికించేస్తే వచ్చేస్తుంది అంతే. అదిగో ఇప్పుడు ఈ పేస్ట్ వేసిన వల్ల ఎలాగుందా, మళ్ళీ రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఓకేనమ్మా? ఇదిగో పెడుతున్నా. ఓకేనా? అంతే మరండి. అదిగోనమ్మా చూసా మామిడికాయ వేసింది, అదిగో చక్కగా. ఇంకింత వాటర్ ఇలా సరిపోయిందా? ఇదిగో సూప్ మామూలుగా కూడా తాగి ఇష్టపడేవాళ్ళు ఉంటారు, అసలు ఏమీ వేయక్కర్లేదు. రెండు రోజులైనా కర్రీలాగా ఉంటుంది. కాళ్ళు పులుసు అంటారు ఏమ్మా, హైదరాబాద్ సైడ్ గట్టయితే పాయ అంటారు. మన భాషలో అయితే మన తెలుగులో, మన పశ్చిమ గోదావరి జిల్లాలో మట్టి కాళ్ళు పులుసే అంటారు ఏమ్మా. ఇంకో చక్కగా మన జీడిపప్పు పేస్ట్ వేసి అన్ని మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా సిమ్లో పెట్టుకోవాలి, మూత పెట్టుకుని మగ్గిపోద్దన్నమాట. ఇప్పుడు మీకు ఇదిగో ఇందులో వేసే చూపిస్తాను. ఇదే పులుసు, కాళ్ళకి పులుసే ఉండాలి. అదిగో అదిగో ఇవి మూడు కాళ్ళు ఇవి. ఇది ఎంత మంచిదో పెద్దలకి, చిన్నలకి, పిల్లలకి అంత మంచిది. అదిగో మనం ఎప్పుడైతే ముందు ప్రిపేర్ చేసుకుని ఉడకపెట్టేసుకున్నామో సింపుల్గా అయిపోద్ది అన్నమాట. అమ్మా ఇదిగో నీట్నెస్ కూడా ఉండాలి మనం. ఇప్పుడు నా వంటగది చూడండి ఎంత నీట్గా ఉంటుందో. వంటగది చిన్నదే అయినప్పటికీ మనం ఎప్పటికప్పుడు ఇలా తుడుచుకోవాలన్నమాట. ఇలాగ అలవాటు నాకు తుడుచుకోవడం అలవాటు. ఓకేనమ్మా? మరి ఇదిగో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రేపు పొద్దున్న వస్తాను. ఓకేనమ్మా? సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి చిన్న మాట, అనురాధ గారు మీది ఏ ఊరో నాకు తెలియదు కానీ నాకు అన్నీ లైక్లు చేస్తున్నారు మీరు. నా కూరలు మీకు నచ్చే ఉంటాయి. బాయ్ అమ్మా, చాలా thanks. ప్రతి దానికి లైక్ చేస్తున్నారు మీరు అమ్మా. అలాగే నీ ఫ్రెండ్స్కి కూడా చెప్పు, ఓకేనమ్మా. నా బ్లెస్సింగ్స్, నా మీద చిన్నదనమో పెద్దదనమో నాకైతే తెలియదు కానీ ఓకేనమ్మా. బాయ్ అమ్మా, ప్రతిదీ చూస్తావు నాది నువ్వు. చాలా thanks బంగారం. ఏ అలాగే లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఓకేనమ్మా. రేపు పొద్దున మళ్ళీ మంచి రెసిపీతో వస్తాను. బాయ్.